శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి నవల సంసార రథం
మూడవ భాగం చదివి వినిపించబోతున్నాను.
కొత్తగా నా ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను కొత్త వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఇంకా కథలోకి వెళ్దాం. దాదాపు 2 నెలలు గడిచినాయి. సునీత మాత్రం ఇంకా జూలీని గురించి మర్చిపోనే లేదు. అనుక్షణం తన ఆటపాటలతో అందరినీ మరిపించే ఒక చిన్న పాప మరణించినట్టుగా ఆ ఇంట్లో నిశ్శబ్దం, విచారం తాండవిస్తున్నాయి. కూతురి మనోవ్యవధను చూడలేని కృష్ణప్రసాద్ ఇంకొక కుక్కపిల్లను కొని తీసుకురావటానికి విశ్వప్రయత్నం చేశాడు. కానీ సరిగ్గా జూలీ లాంటి కుక్కపిల్ల దొరకలేదు. సునీత సెలవులు వస్తే జూలీతో ఆటలాడుతూ ఎంతో అల్లరి చేస్తుంది. ఇప్పుడు ఏ పుస్తకమో పట్టుకుని మౌనంగా ఏ మూలనో కూర్చుంటోంది. జూలీ ఇంక లేదు కాబట్టి ఇక దాని కుర్చీ అనవసరం అన్నట్టుగా భానుమతి దాన్ని తీయించి స్టోర్ రూమ్లో పడేయించింది. ఏదో పని మీద అక్కడికి వచ్చిన సునీత అక్కడ కుర్చీ లేకపోవటం చూసి మమ్మీ మమ్మీ అంటూ అరిచింది. ఇక్కడ కుర్చీ ఏమైంది మమ్మీ? నేనే తీయించేశానమ్మా. ఎందుకు? అది ఎదురుగా ఉంటే నువ్వు ఇంకా బాధపడుతున్నావని. లేకపోతే ఇంకా ఎక్కువ బాధపడతాను. దాన్ని తీసుకురమ్మను. పనివాడు పరిగెత్తుకు వెళ్ళి స్టోర్ రూమ్లో పడేసిన కుర్చీ తీసుకువచ్చి అక్కడ వేశాడు. ఆ పైన దాన్ని ఎవరూ కదపటానికి సాహసించలేదు. ఆ చిన్నారి కుర్చీ, పాలు తాగే గిన్నె, ఆటలాడే బంతి అక్కడే ఉన్నాయి. ఉదయం వేళ అందరూ కలిసి కాఫీ తాగుతున్నప్పుడు రాత్రి తనకు కలలో జూలీ వచ్చి ఎలా ఆటలాడింది చెబుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. భానుమతి ఊకుడుతూ శ్రద్ధగా వింటూ ఉండేది. జూలీని గురించిన కబుర్లు వినలేనట్టు కిరణ్ గబగబా 2 గుటకల్లో కాఫీ మింగేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయేవాడు. సునీతని స్నేహితుల ఇళ్లకు వెళ్ళమని భానుమతి ప్రోత్సహించేది. కాసేపు కాలేజీ కబుర్లలో పడితేనన్నా మెల్లగా కుక్కపిల్ల మాట మర్చిపోతుందేమోనని. ఒకసారి సునీత తల్లి బలవంతం మీద వెళ్ళింది. కృష్ణప్రసాద్ పని మీద ఎక్కడికో వెళ్ళాడు. సాయంత్రం డ్రైవరు రాలేదు. ఆ పూట సెలవు కావటం వలన కిరణ్ ఇంటిలోనే ఉన్నాడు. భానుమతి కిరణ్ని వెళ్ళి సునీతని తీసుకుని రమ్మని పురమాయించింది. కిరణ్ కారు తీసుకుని వెళ్ళాడు. బయట చుబుయి చుబుయిమని హారన్ మోగగానే జయ, సునీత కిటికీలో నుంచి తొంగి చూశారు. 10 నిమిషాల తర్వాత సునీత, జయ బయటకొచ్చారు. వస్తానే జయ అంటూనే సునీత అరగంట అక్కడ మాట్లాడింది. సునీత కారు దగ్గరకు వస్తుంటే కిరణ్ తలుపు తెరిచాడు. జయ అతన్ని చూడగానే నొచ్చుకుంటున్నట్టుగా, అయ్యో మీరా, నేను డ్రైవరే అనుకున్నాను, సారీ చూడలేదు సుమా, ఇంతసేపు నిలబెట్టేశాం, మీరు లోపలికి రాలేదేమిటి అంది. నేనిప్పుడు డ్రైవర్ డ్యూటీలోనే ఉన్నానుగా, భలేవారే మీరు, ఒక నిమిషం రండి లోపలికి మర్యాదపూర్వకంగా అంది. ఇంకోసారి తప్పకుండా వస్తాను అతను అంటుండగానే ఇంతలో అక్కడికి కళ్ళద్దాలు పెట్టుకున్న ఒక ముసలాయన వచ్చాడు.
ఎవరే జయ వచ్చింది అంటూ అడిగాడు. ఆయన లావుపాటి కళ్లద్దాలు చూస్తుంటే చూపు సరిగ్గా ఆనదని తెలుస్తూనే ఉంది. సునీత తాతయ్య అంది. సునీత, ఏమా బాగున్నావా? ఆయన దగ్గరికి వచ్చారు. సునీత బాగున్నానన్నట్టు తలూపింది. నీ కుక్కపిల్ల చచ్చిపోయిందిటగా, పాపం ఎప్పుడూ చంకలో ఎత్తుకుని వచ్చేదానివి. నాకు తెలియదు సుమా, నిన్ననే ఊరి నుంచి వచ్చాను, జయ చెప్పింది. చాలా ముద్దుగా ఉండేది బుజ్జి భడవ. తలుచుకుంటే నాకా బాధగా ఉందనుకో. సునీత కళ్ళు నేల మీద వాలిపోయాయి. వస్తాను జయ అస్పష్టంగా అంది. సునీత కారు ఎక్కింది. కిరణ్ స్టార్ట్ చేశాడు. ఆ అబ్బాయి ఎవరు అంటున్నారు తాతగారు. కృష్ణప్రసాద్ గారి స్నేహితుడి కొడుకు అంటోంది జయ. కారు కదిలి యువతలకి వచ్చేసింది. కిరణ్ మౌనంగా డ్రైవ్ చేస్తున్నాడు. సునీత నిశ్శబ్దంగా కూర్చుని రోడ్డు వైపు చూస్తోంది. ముక్కుపుటాలు ఎగపీలుస్తున్న ధ్వని వినిపించటంతో కిరణ్ వ్యూ మిర్రర్ సరిచేశాడు. సునీత ఏడుస్తోంది. శబ్దం కాకుండా ఉండాలని ప్రయత్నిస్తూ బ్యాగులో నుంచి రుమాలు తీసి కళ్ళు తుడుచుకుని ముక్కు చీదింది. కిరణ్కు చాలా బాధ కలిగింది. జాలి వేసింది. స్నేహపూర్వకంగా ఏదైనా చెప్పాలనిపించింది. కానీ ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియలేదు. సునీత దుఃఖానికి బాధకి తనే కారణం అనే వేదన అతన్ని దహించి వేస్తోంది. సునీతకి జూలీ అంటే చాలా ఇష్టం అని తెలుసు. దాన్ని దాచి ఏడిపించాలని అనుకున్నాడే కానీ ఇలాంటి విషాదంగా మార్చాలని అనుకోలేదు. జూలీ చచ్చిపోవటానికి కారణం తనే అని సునీతకి తెలిసినా బాగుండుననిపిస్తోంది. జూలీ చచ్చిపోయిన బాధలో సునీత తన పట్ల వైరం సంగతి కూడా మర్చిపోవటం అతను గమనిస్తూనే ఉన్నాడు. సునీత జడల్లుకుంటోంది. ఇంతలో చిరుగంటలు మోగినాయి. సుపరిచితమైన ఆ శబ్దం వినగానే సునీత ఉలికిపాటుతో తిరిగి చూసింది. మరుక్షణం ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవైనాయి. జూలీ అక్కడ నిలబడి ఆ గదంతా కొత్తగా చూస్తోంది. సునీతకి తను కలగంటున్నట్టుగా అనిపించింది. జూలీ బ్రతికి వచ్చిందా? ఇదెలా సాధ్యం అనిపించింది. ఆ కుక్కపిల్ల సునీతని చూడగానే చిన్న గొంతుతో భౌభౌమని మొరిగింది. సునీత కెవ్వుమన్న కేకతో పరిగెత్తుకు వచ్చి అమాంతం దాన్ని పట్టుకుని ఎత్తుకుంది. దాని ముఖం అంతా ముద్దులతో నింపేసింది. అల్మైరా దగ్గరికి వెళ్ళి బిస్కెట్ ప్యాకెట్ తీసి ఒకేసారి రెండు దాని నోటికి అందించేసింది. అంతవరకు కుయ్ కుయ్యమంటున్న అది బిస్కెట్ ఆరగిస్తూ సునీత ముద్దుల్ని కూడా స్వీకరించసాగింది. మమ్మీ మమ్మీ తల్లి గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏమిటి సునీ? సునీత భయంగా చేతిలో కుక్కపిల్లని చూపించింది. మమ్మీ, నాకు చాలా భయంగా ఉంది. నేను నిద్రలో లేచి నడవటం లేదు కదా. జూలీ ఎలా వచ్చింది ఇక్కడికి? అది చచ్చిపోయింది కదా. దీన్ని నేను ఎత్తుకున్నాను. ఇది మొరిగింది. బిస్కెట్ ఇస్తే తింది. కంగారుగా అపరిమితమైన సంతోషంతో అయోమయంగా అంది. భానుమతి కూతురి చేతిలో ఉన్న కుక్కపిల్ల మీద చెయ్యి వేసి నిమిరింది. సునీ, ఇది నీ కల కాదు. ఆ జూలీ చచ్చిపోయిన మాట నిజమే. ఈ కుక్కపిల్ల నీ చేతిలో ఉన్న మాట నిజమే. ఇది జూలీ కాదు, ముమ్మూర్తులా అలాగే ఉన్న మరో కుక్కపిల్ల. నిజంగానా మమ్మీ? అచ్చు అలాంటిది ఎక్కడి నుంచి తెచ్చావు? ఎలా తెస్తే నీకెందుకు? ఎవరు తెస్తే నీకెందుకు? నీకు నచ్చిందా లేదా చెప్పు. నచ్చిందా? నా జూలీ నా దగ్గరికి వచ్చినట్టే ఉంది. ఓ మమ్మీ, నువ్వెంత మంచిదానివి. I love you. Sunitha తల్లి బుగ్గల మీద గట్టిగా ముద్దు పెట్టేసి ఆ కుక్కపిల్లని ఎత్తుకుని పాలు తాగించడానికి వంటింట్లోకి పరిగెత్తింది. కిరణ్ భానుమతి పక్కనే ఉన్నాడు. భానుమతి అతని వైపు సంతోషంగా ప్రశంసాపూర్వకంగా చూసింది.
సునీత ఇప్పుడు సంతోషంగా అన్న మాటలన్నీ నీకే వర్తిస్తాయి కిరణ్ అంది. కిరణ్ ఎర్రబడిన ముఖంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కిరణ్ రాత్రివేళ పొద్దుపోయి ఇంటికి వస్తున్నాడు. ఆఫీసులో పని ఉంది, ఆలస్యం అవుతోంది అంటున్నాడు. భాను, కిరణ్ ఆఫీసులో ఉండటం కాదు, రోజూ 5 గంటల తర్వాత ఇంకెక్కడికో వెళ్తున్నాడు ఆరా తీసిన కృష్ణప్రసాద్ భార్యతో అన్నాడు. ఇంకెక్కడికి వెళ్తాడంటారు అంది భానుమతి ఆందోళనగా. ఏమో, ఈ రోజుల్లో పిల్లల్ని 1000 కళ్లతో కనిపెట్టి చూడాలి. కాస్త అశ్రద్ధగా ఉన్నామా పాదరసం జారినట్లు ఏ వక్రమార్గం వైపో జారిపోతారు. నువ్వు కదిపి చూడు, ఏదైనా చెబుతాడేమో అన్నాడు. మర్నాడు భానుమతి తనే కాఫీ తీసుకుని అతని గదిలోకి వచ్చింది. కిరణ్ ఇంకా లేవలేదు. గాఢనిద్రలో ఉన్నాడు. అతని ముఖం పీక్కుపోయినట్టుగా అలసటగా ఉంది. భానుమతి అతని నుదుటి మీద చెయ్యి ఆనించి చూసింది. ఒళ్ళు వేడిగా లేదు, జ్వరం లాంటిదేం లేదు. భానుమతి చెయ్యి తీసుకోకుండానే కిరణ్ అని పిలిచింది. అతను బద్ధకంగా అటు ఇటు కదిలాడు. తర్వాత కళ్ళు తెరిచాడు. భానుమతిని చూడగానే చప్పున లేచి కూర్చున్నాడు. కిటికీలో నుంచి కనిపిస్తున్న ఎండని చూడగానే ఉలిక్కిపడినట్టుగా, బాప్రే, చాలా పొద్దెక్కింది ఆంటీ, చాలాసేపటి నుంచి లేపుతున్నారా నన్ను, సారీ అంటూనే మంచం దిగి గబగబా బాత్రూంలోకి వెళ్ళాడు. మీరే తెచ్చారా కాఫీ? టవల్తో ముఖం తుడుచుకుంటూ వచ్చి భానుమతి చేతిలో కప్పు అందుకున్నాడు. అప్పటికే చల్లారిపోయిన ఆ కాఫీని 2 గుక్కల్లో తాగేశాడు. టైం అయిపోయింది, మీరు లేపకపోయినట్లయితే ఇంకా ఎంతసేపు నిద్రపోయేవాడినో, మొద్దు నిద్ర వచ్చేసింది. కిరణ్, భానుమతి పిలిచింది. ఫైల్స్ సర్దుకుంటున్న అతను ఏమిటన్నట్టు తిరిగి చూశాడు. రాత్రి పొద్దుపోయే వరకు ఎక్కడ ఉంటున్నావు? కిరణ్ మాట్లాడలేదు. మీ మామయ్య గాభరా పడుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. మీరు గాభరా పడాల్సిన చోట్లకి నేను వెళ్ళడం లేదు, అంకులతో భయపడవద్దని చెప్పండి. భానుమతికి అతని మాటల్లో నిజాయితీ తప్ప నాటకం కనిపించలేదు. అతను ఆఫీసుకు వెళ్ళటానికి త్వరపడుతున్నాడు. అతనితో ఇంకా ఎన్నో మాట్లాడాలని అనిపించినా భానుమతి అది సమయం కాదనుకుని యువతలకు వచ్చేసింది. కిరణ్ చకచకా తయారయ్యాడు. టిఫిన్ తిని బ్యాగ్ తీసుకుని అతని ఇంట్లో నుంచి యువతలకి రాగానే అక్కడ పచ్చికలో జూలీతో బంతి విసురుతూ ఆడుతున్న సునీత కనిపించింది. సునీత విసిరిన బంతి కోసం కుక్కపిల్ల రివ్వు రివ్వున పరిగెత్తుతోంది. క్యాచ్ జూలీ, సునీత అరుస్తూ బంతి విసిరింది. అది సరాసరి కిరణ్ కాళ్ల దగ్గరికి వచ్చి ఆగింది. కుక్కపిల్ల పరిగెత్తుకు వస్తోంది. కిరణ్ బంతి చేతిలోకి తీసుకున్నాడు. కుక్కపిల్ల అది అందుకోవటానికి వెనక కాళ్ల మీద లేచి నిలబడి ముందు కాళ్లతో అతని తొడ మీద పట్టుకుని బంతిని అందుకోపోయింది. కిరణ్ బంతి కిందకు వదిలాడు. అతని ప్యాంట్ అంతా కుక్కపిల్ల కాళ్లకున్న మట్టి అంటించింది. చీచీ అని తుడుచుకున్నాడు. సునీత అతను కుక్కని తన్నటం కానీ తిట్టడం కానీ చేస్తాడేమోనని ఎదురుచూస్తోంది. కానీ కిరణ్ ఏమీ అనలేదు. లోపలికి తిరిగి వెళ్ళాడు. మరో 10 నిమిషాల్లో ప్యాంటు మార్చుకుని వచ్చాడు. సునీత అతని సహనానికి ఆశ్చర్యపోయినట్లుగా చూస్తూ నిలబడింది.
సునీత పుట్టినరోజు దగ్గరికి వస్తోంది. ఆ రోజున సునీత స్నేహితురాళ్ళు చాలామంది చేరతారు. భానుమతి వెంకటమ్మ గారి చేత లడ్డూలు చేయిస్తోంది. ఇంతలో వాకిట్లో నుంచి కిరణ్, కిరణ్, ఓ కిరణయ్య అని బొంగురు గొంతుతో ఎవరో పిలవటం వినిపించింది. వెంకటమ్మ గారితో కలిసి లడ్డూలు కడుతున్న భానుమతి చేస్తున్న పని ఆపి బయటికి వచ్చింది. వాకిటిలో నల్లగా గుమ్మటంలా ఉన్న ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఎవరు కావాలి అని అడిగింది. కిరణ్ బాబు లేడండి. లేడు, ఆఫీసుకు వెళ్ళాడు. ఆఫీసుకి వెళ్తే ఇంట్లో ఉన్నాడంటారు, ఇంటికి వస్తే ఆఫీసుకు వెళ్ళాడంటారు. మా గొప్ప నాటకం ఆడుతున్నాడే. భానుమతికి కోపం వచ్చింది. అతనితో ఏం పని? డబ్బు ఇవ్వాలమ్మా. అది నా డబ్బు కూడా కాదు, మా ఓడు దాచుకుంటే ఇచ్చాను. డబ్బా? ఎంత? 400. ఇదిగో ఇస్తానని తీసుకున్నాడు. కంటికి కనిపించలేదు మళ్ళీ. నువ్వు రేపురా, నేను అబ్బాయిని కనుక్కుంటాను. నేను ఈ పూట ఊరెళ్ళాలమ్మా, మా ఓడొచ్చాడు. అయితే కూర్చో అతను వచ్చే వరకు భానుమతి అంటూ ఉండగా ఇంతలో కిరణ్ రానే వచ్చాడు. గేటు తీసుకుని వస్తున్న అతనికి భానుమతితో మాట్లాడుతున్న వ్యక్తిని చూడగానే ముఖం వెలవెలా పోయింది. అడుగో వచ్చాడు. ఏమయ్యా పెద్ద మనిషి, ఇదేనా మాటంటే? డబ్బు తీసుకుని కంటికి కనిపించకుండా పోతావా? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? రేపు సాయంత్రానికి ఇస్తానని చెప్పానుగా. చాలే ఊరుకోవయ్యా, ఇట్లాంటి సాయంత్రాలు ఎన్నైనా ఇప్పటికీ. నా డబ్బు నాకు పారేస్తావా లేదా? కిరణ్ ఇతనికి డబ్బు ఇవ్వాలా? భానుమతి అడిగింది. ఇవ్వాలి ఆంటీ, తగ్గుస్వరంతో సిగ్గుపడుతున్నట్టు అన్నాడు. భానుమతి క్షణంసేపు కిరణ్ వైపు చూసింది. తర్వాత ఇంటిలోకి వెళ్ళింది. ఇదిగో నీ డబ్బు అంటూ అతనికి 400 అందించింది. మీ అమ్మ కడుపు చల్లగా ఉండాలి, మా ఓడి ముందు నా పరువు దక్కించారమ్మగారు అంటూ వెళ్ళిపోయాడు. భానుమతి లోపలికి వెళ్ళింది. కిరణ్ కూడా వచ్చాడు. నీకిదేం బుద్ధిరా, మామయ్య అన్నీ చూస్తూనే ఉన్నారుగా, జీతం కూడా తెచ్చుకుంటున్నావు, మళ్ళీ ఈ అప్పులేమిటి? మామయ్య వింటే ఏమనుకుంటారు? అర్ధరాత్రి వరకు తిరిగి ఇదన్నమాట నువ్వు చేసే నిర్వాకం. నువ్వు కాస్త మారావని అనుకుంటున్నాను, మళ్ళీ నా గుండెల్లో చిచ్చు పెడుతున్నావు. సత్యవతి కొడుకుని తిట్టడం భానుమతికి వినిపిస్తూనే ఉంది. నీకేం తెలియదు, నువ్వు ఊరుకోమ్మా అంటున్నాడు. నోర్మయ్యి, నీకు అన్ని మీ నాన్న బుద్ధులే వచ్చాయి. వస్తే వచ్చాయిలే, సిగ్గులేదురా ఆ మాట అనటానికి? అంత అప్పులున్నవాడివి జీతం తెచ్చి ఆవిడ చేతికి ఎందుకు ఇచ్చావు? అవి తీర్చుకుంటే సరిపోయేదిగా. నీకు ఏం తెలీదు, ఊరుకోమ్మా. అతని కంఠంలో విసుగు రెట్టింపు అయింది. అసలే సునీతికి నువ్వంటే చిరాకు, ఇలాంటి వెధవేషాలు కూడా వేశావంటే ఇంకా అలుసైపోతావు. అయితే అయ్యాన్లే, ఆ పొగరే వద్దంటున్నాను. అబ్బబ్బా, నీ ఎదురుగా ఉంటే ఇదే సొదా. కిరణ్ వెళ్ళిపోయాడు. భానుమతికి సత్యవతి ధోరణి విచిత్రంగా ఉంది. కిరణ్ అసలు అప్పు ఎందుకు చేశాడో కనుక్కోకుండా ఎవరికో అలుసవుతాడని తిడుతుందేమిటి అనిపించింది. సాయంత్రం కిరణ్ వచ్చాడు. అతని ముఖం వాడిపోయి ఉంది. వస్తూనే సరాసరి భానుమతి దగ్గరికి వచ్చాడు. జేబులో నుంచి డబ్బు తీసి భానుమతి మంచం మీద పెడుతూ ఇదిగో ఆంటీ అన్నాడు. ఎక్కడి నుంచి తెచ్చావు అంది భానుమతి. అతను మాట్లాడలేదు. మళ్ళీ ఎక్కడైనా అప్పు చేశావా? ఊహు.
మరి డబ్బు ఎక్కడిది? వాచి అమ్మేశాను. ఈ పని అప్పుడే చేయాల్సింది నేను. కిరణ్, వాచి అమ్మేశావా? మీ నాన్నది. మీ అమ్మకి తెలిస్తే ఎంత బాధపడుతుందో తెలుసా? వెళ్ళు, వెళ్ళి వెంటనే ఈ డబ్బు ఇచ్చేసి అది పట్టుకురా. వద్దు ఆంటీ, అమ్మకు నేను జవాబు చెబుతానుగా. అతను అలా ఇంటికి వచ్చి గందరగోళం చేస్తాడని అనుకోలేదు. క్షమాపణ కోరుకుంటున్నట్టుగా అన్నాడు. దానికి నేనేం బాధపడటం లేదు, కానీ మాకు తెలియని, మాకు చెప్పలేనంతటి ఇబ్బంది నీకు ఏమి వచ్చిందా అని అనుకుంటున్నాను. కిరణ్, నాకు చాలా బాధగా ఉంది. నేను నిన్ను 1000 కళ్ళతో కనిపెట్టి చూస్తున్నానని అనుకుంటున్నాను. ఆంటీ, ఏదో పెద్ద అవసరమే కలిగి ఉంటుంది, లేకపోతే ఎందుకు చేస్తావు? అతను మాట్లాడలేదు. నేను చెప్పమని బలవంతం చెయ్యను, కానీ అదేమిటో తెలుసుకోకపోతే నాకు చాలా బాధగా ఉంటుంది. మీకు బాధ కలిగిస్తే క్షమించండి అని కిరణ్ వెళ్ళిపోయాడు. అతను ఆ అవసరం ఏమిటో చెప్పనేలేదు. భానుమతి ఊరుకోలేదు. కిరణ్ ఆఫీసులో పనిచేసే రామును పిలిపించి వాడి ద్వారా అంతా తెలుసుకుంది. కిరణ్ ఒకరి దగ్గర అచ్చు జూలీలాగానే ఉన్న కుక్కపిల్లని చూశాడు. అది కొనటానికి రాము మధ్యవర్తిగా బేరం జరిపించాడు. 250 రూపాయలకు బేరం కుదిరింది. రాము ద్వారానే ఒకరి దగ్గర వారానికి 25 రూపాయలు వడ్డీ చొప్పున అప్పు తీసుకుని ఆ కుక్కపిల్లని కొన్నాడు. కిరణ్ అప్పు తీర్చటానికి ఆఫీసు వదిలేసిన తరువాత ఒక కొట్లో పద్దులు రాయటానికి కుదిరాడు. కొద్ది కొద్దిగా వడ్డీ మాత్రం తీర్చగలిగాడు. అసలు తీర్చటానికి డబ్బు చాలటం లేదు. ఇంకెక్కడా దొరకలేదు. భానుమతి ఈ సంగతంతా విని తెల్లపోయింది. కిరణ్ అంటే అభిమానం రెట్టింపయ్యింది. సునీత కుక్కపిల్ల కోసం కిరణ్ ఇంత కష్టపడినందుకు ఆనందం కలిగింది. ఇంత డబ్బు పెట్టుకుంటే తను వద్దంటానని ఊరికే వచ్చిందని చెప్పాడు కాబోలు అనుకుంది. రిజల్ట్స్ వచ్చాయి. అందరూ అనుకున్నట్టే సునీత ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. ఆ రోజంతా ఒకటే ఫోన్ గణగణ, మనుషులు వచ్చారు. ఇల్లంతా సందడిగా అయ్యింది. సునీత పుట్టినరోజు నాడు అందరినీ పిలిచి ఉత్సాహం వేడుకగా చేసుకున్నారు. గోవర్ధనం గారు కూడా వచ్చారు. కిరణ్ కనిపించకపోవటం చూసి ఆ కోడిపుంజు ఎక్కడా అని అడిగాడు. కొత్త చీర కట్టుకుని కుక్కపిల్లని ఎత్తుకుని నవ్వుతూ తుళ్ళుతూ ఉన్న కూతుర్ని చూస్తూ ఉంటే భానుమతికి గర్వంగా ఆనందంగా అనిపించింది. లిప్తకాలం పాటు సునీత చేతిలో కుక్కపిల్ల చక్కటి పాపాయిగా కనిపించింది. సత్యవతి ఒక పక్కగా ఒంటరిగా నిలబడింది. వచ్చిన అతిథులకు మర్యాదలు చేసే హడావడిలో భానుమతి దూరంగా ఉంది. కృష్ణప్రసాద్ ఒంటరిగా విచారంగా నిలబడి ఉన్న సత్యవతి దగ్గరికి వచ్చాడు. అలా నలుగురిలోకి వెళ్ళక ఇక్కడ ఒంటరిగా ఉన్నావెందుకు అన్నాడు తగ్గు స్వరంతో. ఒంటరితనం కాక నాకు మిగిలిందేముంది కృష్ణ, నాకు నిజంగా చాలా బాధగా ఉంది. బాధ ఎందుకు? అతను ఆశ్చర్యపోయాడు. నువ్వు నన్ను పిచ్చిదాన్ని అన్నా సరే, నువ్వు సునీత అలా నిలబడి ఉంటే ఈ ఇల్లు నా ఇల్లు అయినట్టుగా, సునీత నా కూతురు అయినట్టుగా. సత్యవతి కళ్ళ నుంచి నీళ్లు జలజలా రాలాయి. అతనికి అర్థమైంది. సానుభూతిగా చూశాడు. సత్యవతి, ఇప్పుడు మాత్రం ఏమైంది? ఈ ఇల్లు నీది కాదా? సునీత నీ కూతురు అయ్యే బదులు నీ కోడలు అవుతోంది, అంతే కదా తేడా? చాలా తేడా ఉంది. నువ్వు నా వాడివి కాలేవుగా. అతను జవాబు చెప్పలేనట్టుగా చూశాడు. దూరంగా భానుమతి గోవర్ధనం గారు ఏదో అంటుంటే పక్కున నవ్వుతోంది. అతను తప్పు చేసిన వాడిలా చప్పున సత్యవతి దగ్గర నుంచి వచ్చేశాడు.
గోవర్ధనం గారు అంటున్నారు, ఏమా భాను, మన కోడిపుంజు ఎక్కడా కనిపించలే? ఆయన కిరణ్ని ఆ పేరుతోనే పిలుస్తారు. ఆఫీస్ నుంచి త్వరగా రమ్మనే చెప్పాను, రానే లేదు అంది. ఏమైనా కాస్త కుదురు వచ్చిందా? మామయ్య గారు, కిరణ్ ఇదివరకటి కిరణ్ కాదు. అంటే కొమ్ములేమైనా వచ్చాయా? కాదు తాతయ్య, అమ్మ ఆ కొమ్ముల్ని వంచేసింది అంది సునీత నవ్వుతూ. వచ్చిన అతిథులందరూ వెళ్ళిపోయారు. ఇల్లు ఖాళీ అయిపోయింది. అప్పుడు వచ్చాడు కిరణ్. ఏం కిరణ్ ఇప్పుడా రావటం అంటూ మందలించింది భానుమతి. త్వరగా బట్టలు మార్చుకురా అని పురమాయించింది. కిరణ్ పైకి వెళ్ళాడు. స్నానం చేసి బట్టలు మార్చుకుని కిందకు దిగి వస్తున్నాడు. సునీత చంకలో కుక్కపిల్లని ఎత్తుకుని ప్లేట్లో స్వీట్ పెట్టుకుని పైకి వస్తోంది. అతను సునీత పక్క నుంచి గబగబా దిగాడు. సునీత ఆగింది. అతను కూడా అప్రయత్నంగా ఆగాడు. అమ్మ నీకు స్వీట్ ఇమ్మని పంపించింది, నేనే కిందకి దిగి వస్తున్నానుగా. సరే. అతను వెళ్ళబోయి ఆగాడు. కంగ్రాచులేషన్స్ అన్నాడు. దేనికి? క్లాస్ తెచ్చుకున్నందుకు. Thank you. Sunitha ప్లేట్లో స్వీట్ తీసి పట్టుకుని చెయ్యి అతని వైపు జాపింది. తీసుకో. అతను సునీత కట్టుకున్న కొత్త చీరను చూశాడు. ఈరోజు నీ పుట్టినరోజు కాబోలు. సారీ, నేనేం ప్రజెంటేషన్ ఇవ్వలేకపోయాను. ప్రజెంటేషన్ ఇస్తే కానీ స్వీట్ తినకూడదని ఎక్కడైనా ఉందా? అయినా అందరికంటే ముందే నాకు ప్రజెంటేషన్ ఇచ్చేసావుగా. నేనా? ఈ జూలీ నువ్వు ఇచ్చిందే కదా. దీన్ని కొనటం కోసం నువ్వెంత కష్టపడ్డావో మీ రాము అమ్మతో చెబుతుంటే నేను విన్నాను. Thank you Kiran, నా కోసం నువ్వు ఇంత కష్టపడతావని అనుకోలేదు. అతని చూపులు నేల మీదకి వాలాయి. స్వీట్ తీసుకో. అతను చేయి చాచాడు. నోరు తెరు. అతను నోరు తెరిచాడు. సునీత అతని నోట్లో స్వీట్ పెట్టింది. జూలీ, కిరణ్కు గుడ్ నైట్ చెప్పు. జూలీ కాలు ఎత్తి ఊపింది. అది గుడ్. సునీత కుక్కపిల్లని ఎత్తుకుని వెళ్ళిపోయింది. స్వీట్ తింటున్న కిరణ్ ఎవరో తరుముకు వస్తున్నంత వేగంగా కిందకి దిగి వచ్చాడు. అతనికి ఒక్కసారిగా ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నట్టుగా అనిపించింది. ఈ పెళ్లికి నాకు వెళ్ళాలని లేదు, కానీ వెళ్ళకపోతే మా పిన్ని బాధపడుతుందేమోనని భయంగా ఉందండి అంది భానుమతి. నేను వెళ్ళమని చెబుతూనే ఉన్నాను కదోయ్, సునీతని తీసుకుని నువ్వు వెళ్ళిరా అన్నాడు కృష్ణప్రసాద్. ఎక్కడికి మమ్మీ వెళ్ళేది? సునీత వస్తూ అడిగింది. విశాఖపట్నం జ్యోతి పెళ్లికి. నేను వస్తాను మమ్మీ, విశాఖపట్నం నేను ఎప్పుడు చూడలేదు. సెలవు లేక కాలేజీ తెరిస్తే నాకు మళ్ళీ వీలవదు. కృష్ణప్రసాద్ భార్య వైపు చూశాడు. సునీత కూడా సరదా పడుతోంది, కానీ నా మాట విని వెళ్ళిరా. మీరు లేకుండా ఎలాగండి? నా సంగతి నీకు తెలీదా? కోర్టుకి సెలవులున్నా లేకపోయినా ఒక క్షణం తీరదు. నేను రాకపోయినా కనీసం నువ్వైనా వెళ్తే మీ పిన్నికి తృప్తి. సునీత తల్లి భుజాల చుట్టూ చేతులు వేసింది. ఓకే డాడీ, పెళ్లికి మేము వెళ్తాం, మా ప్రయాణం ఖాయం అంది ఉత్సాహంగా. భానుమతి పెళ్లికి వెళ్లేందుకు ప్రయాణమైంది. ఆ రాత్రి భోజనం చేస్తూ ఉండగా కిరణ్ భానుమతి ప్రయాణ వార్త విని, అబ్బా వారం రోజులా ఆంటీ, మీరు లేకపోతే ఇంటిలో బోరుగా ఉంటుంది అన్నాడు. కిరణ్, పోనీ నువ్వు కూడా మాతో రాకూడదు? నేనా? అవును, సునీత కూడా వస్తుంది, ఇద్దరు సరదాగా తిరుగుదురు గాని. కిరణ్ కళ్ళు టేబుల్ మీద వాలిపోయాయి. కానీ వారం రోజులు సెలవు అంటే అదంతా మీ మామయ్య మాట్లాడతారులే. అసలు రావడం నీకు ఇష్టం ఉందా లేదా చెప్పు. ఇష్టమే ఆంటీ, ఆ వైపు నేను ఎప్పుడు చూడలేదు. అక్కడ నా స్నేహితుడు ఒకతను కూడా ఉన్నాడు. సరే నువ్వేం మాట్లాడకు, మీ మామయ్యకి నేను చెప్తాను అన్నది. కృష్ణప్రసాద్ ఈ మాట వినగానే నవ్వుతూ, సరే సత్యవతిని వంట మనిషిని కూడా నీ వెంట తీసుకెళ్ళు, నేను ఏ హోటల్లోనైనా తింటాను. భలేవారే, మీ భోజనానికి ఇబ్బంది కలిగిస్తానా? మీరు ఏ పూట ఇంట్లో భోజనం చేయనిది వంట మనిషి గుర్తుపెట్టుకుని నాతో చెబుతుంది, జాగ్రత్త. నేను ఊళ్ళో లేనంత మాత్రాన ఇల్లు మర్చిపోతే ఊరుకోను సుమా. అబ్బా, నా జీవితానికి నువ్వు ట్రాఫిక్ పోలీసు అయిపోయావు. ఫ్రెండ్స్ క్లబ్బులు అనగానే స్టాప్ బోర్డు చూపించేస్తావు కదా. అసలు నా అంత మంచి భర్త ఎక్కడుంటాడో చెప్పు. భానుమతి కళ్ళు చెమర్చినాయి. వచ్చి అతని పక్కన కూర్చుని అతని భుజానికి తల ఆనించింది. నిజమేనండి, మిమ్మల్ని పొందిన నేను చాలా అదృష్టవంతురాలిని. మీలాంటి భర్త ఎవరికీ ఉండరేమో. మమ్మీ, సునీత హడావిడిగా వచ్చింది. భానుమతి కూతురిని చూడగానే భర్త దగ్గర నుంచి దూరంగా జరిగి కూర్చుంది. నా చీరల్లో ఏవేవి తీసుకోను మమ్మీ? అబ్బా, మనం ఉండేది ఒక్క వారం రోజులు, నెల రోజులకి సరిపడే చీరలు తీస్తున్నావు. పో మమ్మీ, నువ్వే చెప్పు డాడీ, ఎప్పుడు ఏ చీర కట్టుకోవాలనిపిస్తుందో నాకెప్పుడేం తెలుస్తుంది? మనసు చిరాగ్గా ఉంటే తెల్లటి పల్చటి చీరలు, హుషారుగా ఉంటే ముదురు రంగు ఫారెన్ నైలెక్స్ చీరలు, గంభీరంగా ఉంటే కంచిలాంటి సిల్కు చీరలు, ఉత్సాహంగా ఉంటే జరీ చీరలు కట్టుకుంటాను. నిజం సుని, మీ అమ్మ ఒట్టి మొద్దు. అలా మనస్సును బట్టి చీరలు ఎప్పుడూ కట్టుకోదు. తండ్రి కూతుళ్ళిద్దరూ ఎప్పుడూ ఒకటేగా, ఇది కొత్త ఏముంది? భానుమతి మూతి ముడిచింది. సునీత పక్కున నవ్వింది. కిరణ్ వాళ్ళ బాసుతో మాట్లాడాను. ఆయన వారం కాదు 10 రోజులు కావాలన్నా తీసుకోమన్నాడు. కిరణ్ కూడా వస్తున్నాడా? సునీత ఆశ్చర్యంగా అడిగింది. నీ జూలీని నీ వెంట తీసుకెళ్లడం లేదుగా, నీకు కాలక్షేపం కోసం. కృష్ణప్రసాద్ నవ్వాడు. పో డాడీ అంటూ సునీత తనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సునీత పెళ్ళి త్వరగా చేద్దామండి అంది భానుమతి. అంత తొందర అయితే ఎట్లా? ఆగు కాస్త, ఇంకొక సంవత్సరం అయినా గడవని. ఎందుకండి సంవత్సరం, ఈ శ్రావణ మాసంలో చేసేద్దాం. నేను ఊరి నుంచి తిరిగి రాగానే సత్యవతితో మాట్లాడదాం. సరే నీ ఇష్టం, దేవిగారి ఆజ్ఞ కాదన్నదెప్పుడు? నన్ను దేవి అని అనకండి. దేవి పూజ ముగిసి గుడి తలుపులు మూయగానే పూజారి తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాడు. మీరు అలా చేస్తే నేనేం ఊరుకోను. ఓకే ఓకే, చూడండి, రాత్రిపూట తలుపులు సరిగ్గా వేస్తారో లేదో మీరు పడుకునేటప్పుడు స్వయంగా చూడండి. అలాగే. పాలు మేము ముగ్గురం ఉండటం లేదుగా, తగ్గించేస్తాను. అలాగే. మీరు రాత్రిపూట ఆలస్యంగా వస్తే భోజనం మానేయకుండా పడుకోకండి. నన్ను ఊరు వెళ్ళేటప్పుడు స్టేషన్కి పంపించడం కాదు, నేను తిరిగి వచ్చేటప్పుడు కూడా ఎన్ని పనులున్నా మీరే రావాలి. రాకుండా ఉండగలనా భాను? అతను ఆమె కళ్ళలోకి చూశాడు. ఏమిటండి, నిన్ను వెళ్ళమంటున్నాను కానీ వారం రోజులు నిన్ను విడిచి ఉండగలనా అని. ఉండలేనని అనిపించితే ప్లేన్ ఎక్కి ఎగిరి చక్కా వచ్చేస్తాను. అలాగే చెయ్యండి అంది భానుమతి సంతోషంగా.
సంసార రథం మూడవ భాగం సమాప్తం. తరువాయి కథ నాలుగవ భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.